అందరికీ నమస్కారం. ఈరోజు Vrischika Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ రాశివారికి ఒక మిశ్రమ ఫలితాలు కలిగిన రోజుగా చెప్పవచ్చు. కొన్ని విషయాలలో అదృష్టం కలిసివచ్చి మీ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తే, ఇంకొన్ని రంగాలలో మీరు ఊహించని సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. దైనందిన పనులలో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సానుకూలతను చూడగలరు. పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. ఇది మీకు ఒక రకమైన సంతృప్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఉదయం నుండే మీరు ఒక చక్కటి ప్రణాళికతో ముందుకు సాగగలుగుతారు. దీనివల్ల మీ చేతుల్లో ఉన్న పనులన్నీ సజావుగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని పనులు కూడా నేడు విజయవంతంగా కొలిక్కువస్తాయి. ఇది మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, మిమ్మల్ని మరింత ఉత్సాహంగా పనిచేసేలా ప్రోత్సహిస్తుంది. మీరు గతంలో చేసిన కృషికి తగిన ఫలితం లభించే సమయమిది. వృత్తి, వ్యాపార రంగాలలో ఈ రోజు మరింత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉత్సాహవంతంగా సాగుతాయి. మీ పనిపట్ల అంకితభావం, నూతన ఆలోచనలు మీ ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. సహోద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. సామూహిక ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారస్తులకు నేడు కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. వ్యాపారాలు మరింత అనుకూలిస్తాయి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించటానికి ఇది మంచి సమయం. మీ యొక్క తెలివితేటలు, వ్యూహాత్మక ఆలోచనలు వ్యాపార వృద్ధికి దోహదపడతాయి. నూతన ప్రాజెక్టులు ప్రారంభించడం లేదా వ్యాపారాన్ని విస్తరించడం వంటి ఆలోచనలు కార్యరూపం దాల్చవచ్చు. లాభాలు ఆశించిన స్థాయిలో ఉండకపోయినా భవిష్యత్తుకు బలమైన పునాదులు వేయగలుగుతారు. అయితే ఈ సానుకూల వాతావరణంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ముఖ్యంగా ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. అనుకోని అడ్డంకులు, ఆరోగ్య సమస్యలు లేదా ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశముంది. అత్యవసరం కాకపోతే ప్రయాణాలను వాయిదా వేసి సమీప ప్రాంతాలలోనే మీ పనులను చక్కబెట్టుకోవడం ఉత్తమం. ఇది మీకు అనవసరమైన ఆందోళనలను తగ్గిస్తుంది. అలాగే ఆర్థిక విషయాలలో ఇతరులకు హామీ ఇవ్వడం పట్ల అదనపు జాగ్రత్త అవసరం. ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు. మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతే అది మీ సంబంధాలను ప్రభావితం చేయవచ్చు, ఆర్థికంగా మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. ఎవరికైనా ఆర్థిక సహాయం చెయ్యాలనుకుంటే ముందుగా మీ సొంత ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి కేవలం మీరు భరించగలిగినంత మాత్రమే ఇవ్వడానికి ప్రయత్నించండి.
ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడుట మంచిది. చిన్నపాటి అనారోగ్యాలను కూడా నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే వైద్య సలహా తీసుకోవడం శ్రేయస్కరం. మానసిక ఒత్తిడి కూడా మీ ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. కాబట్టి ధ్యానం, యోగా వంటివి ఆచరించడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. అలాగే మీ ఆహారపు అలవాట్లపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. సమయానికి భోజనం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా అనేక ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. ఇవి చిన్న విషయాలుగా అనిపించినా దీర్ఘకాలంలో మీ శారీరక, మానసిక ఆరోగ్యంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. కుటుంబ సంబంధాలలో కొన్ని ఆందోళనలు చోటు చేసుకోవచ్చు. ముఖ్యంగా సోదరులతో మీ సంబంధాలు కొంత ఒడిదుడుకులకు లోనవుతాయి. సోదరులతో సమన్వయం లోపిస్తుంది. అభిప్రాయ భేదాలు, అపర్ధాలు తలెత్తి చిన్నపాటి వాగ్వాదాలకు దారితీయవచ్చు. సహనం కోల్పోకుండా వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీరు ఈ పరిస్థితిని అదుపు చేయవచ్చు. అలాగే మీ పిల్లల విషయంలో మీరు కొంత ఆందోళన చెందుతారు. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహిస్తారు. వారి ఆరోగ్యం, విద్య, భవిష్యత్తు గురించి ఆలోచించడం సహజమే అయినా అనవసరమైన భయాలను దూరం చేసుకోవడం మంచిది. వారితో ఎక్కువ సమయం గడపడం, వారి సమస్యలను వినడం ద్వారా మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవచ్చు. ఆర్థికపరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు కొంత చికాకుపరుస్తాయి. అనూహ్యమైన ఖర్చులు లేదా రాబడిలో జాప్యం కారణంగా మీరు కొంత మానసిక ఒత్తిడిని అనుభవించవచ్చు. చిన్నపాటి ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. కానీ మీరు వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి తగిన మార్గాలను కనుగొంటారు. మరీ ముఖ్యంగా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ సహాయం లభిస్తుంది. ఆర్థికంగా అవసరానికి సహాయం లభిస్తుంది. ఇది ఒక స్నేహితుని నుండి కావచ్చు, బంధువుల నుండి కావచ్చు, లేదా ఒక అదృష్టకరమైన అవకాశం ద్వారా కావచ్చు. ఈ సహాయం మీకు తాత్కాలిక ఉపశమనాన్ని కలిగిస్తుంది. తద్వారా మీరు మీ ఆర్థిక పరిస్థితిని స్థిరీకరించడానికి మరింత సమయం పొందుతారు. ఇది మీకు ఒక గొప్ప ఊరటనిస్తుంది. సామాజిక సంబంధాలలో జాగ్రత్త అవసరం. చిన్ననాటి మిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. పాత విషయాలు మళ్లీ తలెత్తడం లేదా అపార్థాలు చోటు చేసుకోవడం వల్ల ఈ కలహాలు జరగవచ్చు. సహనం, సంయమనం పాటిస్తూ విషయాలను శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఇవి మీ మానసిక ప్రశాంతతను ప్రభావితం చెయ్యకుండా చూసుకోవాలి. ఇదే విధమైన పరిస్థితులు బంధువులు, మిత్రుల విషయంలోనూ ఎదురుకావచ్చు. బంధువులు, మిత్రులతో కలహాలు చోటు చేసుకోవచ్చు. ఈ సమయంలో మాటల తూటాలను తగ్గించి వీలైనంత వరకు నిశ్శబ్దంగా ఉండటమే మంచిది. మీ వైపు నుండి ఎలాంటి రెచ్చగొట్టే చర్యలు లేకుండా చూసుకోవడం ప్రశాంతతకు దోహదపడుతుంది.
ఈ ఒడిదుడుకుల మధ్య కూడా కొన్ని సానుకూలతలు మీకు శక్తినిస్తాయి. మీరు చేపట్టిన ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ప్రయత్న కార్యాలు ఫలిస్తారు. మీరు శ్రద్ధ పెట్టిన ప్రతి పనిలోనూ అనుకూలమైన ఫలితాలను చూడగలుగుతారు. ఇది మీకు మానసిక స్థైర్యాన్ని, భవిష్యత్తుపై ఆశను కలిగిస్తుంది. కొంతకాలంగా వాయిదా పడుతున్న కొన్ని ముఖ్యమైన కొనుగోళ్లను నేడు చేపడతారు. వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. ఇది మీ జీవితంలో ఒక నూతన ఆనందాన్ని, సౌకర్యాన్ని తెస్తుంది. నిరుద్యోగులకు కూడా ఇది ఆశాజనకమైన రోజు. నిరుద్యోగులకు అనుకూల ప్రకటన రావచ్చు. ఒక మంచి ఉద్యోగ అవకాశం లేదా ఇంటర్వ్యూ కాల్ వచ్చే అవకాశం ఉంది. ఇది వారి కెరియర్లో ఒక మలుపు తిరుగుతుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలనే తపన చాలా ముఖ్యం. అయితే కొన్ని ముఖ్యమైన పనులను మీరు అనుకోకుండా వాయిదా వేయాల్సి వస్తుంది. కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా వేసుకుంటారు. ఇది బాహ్య కారణాల వల్ల కావచ్చు లేదా మీ ప్రాధాన్యతలు మారడం వల్ల కావచ్చు. ఈ వాయిదా వల్ల మీరు నిరాశ చెందకుండా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికలు మార్చుకోవడం మంచిది. చివరిగా ఆధ్యాత్మిక చింతనతో ఈ రోజును ముగిస్తారు. దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆలయ సందర్శనలు లేదా ఇంట్లో పూజలు వంటివి మీ మనస్సుకు ప్రశాంతతను, సానుకూల శక్తిని అందిస్తాయి. ఇది రోజు మొత్తం ఎదురైన సవాళ్లను ఎదుర్కొని మానసికంగా బలంగా ఉండటానికి సహాయపడుతుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 9. ఇది పూర్తి, పరివర్తన, ఆధ్యాత్మికతకు ప్రతీక. మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసి మరొకటి ప్రారంభం కాబోతోందని సూచిస్తుంది. అదృష్ట రంగు నారింజ రంగు. ఈ రంగు ఉత్సాహాన్ని, సృజనాత్మకతను, ఆనందాన్ని సూచిస్తుంది. నారింజ రంగు వస్త్రాలు ధరించడం లేదా ఈ రంగు వస్తువులను మీ చుట్టూ ఉంచుకోవడం ద్వారా మీరు సానుకూల శక్తిని ఆకర్షించవచ్చు. ఈ రోజున మీరు ఆశ, ఆనందం, సంతోషంతో పాటు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. ధైర్యంగా, స్థిరంగా ఉండడం ద్వారా మీరు ప్రతి పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కోగలరు. ప్రశాంతంగా, సానుకూల దృక్పథంతో ఉండి మీ సామర్థ్యంపై నమ్మకంతో ముందుకు సాగండి. మీ కృషికి తగిన ఫలితం తప్పక లభిస్తుంది. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.